అనకాపల్లి జిల్లాలో ఫార్మా సెజ్ కార్మికుల భద్రత సిపిఎం ఆధ్వర్యంలో పాయకరావుపేట నుంచి ఈ నెల 14వ తేదీన నిర్వహించనున్న బైక్ యాత్రను విజయవంతం చేయవలసిందిగా
లక్ష్మీపురం అనకాపల్లి సిపిఎం పార్టీ కార్యాలయంలో జిల్లా కార్యదర్శి లోకనాథం ఇతర సభ్యులతో కలిసి ఫార్మా సెజ్ కార్మికుల భద్రతపై పోస్టర్ ఆవిష్కరించారు. ఇక సందర్భంగా కార్యదర్శి లోకనాథం మీడియాతో మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో వివిధ పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస భద్రత కరువైందన్నారు. ఏ కంపెనీలో ఎప్పుడు ఏ మాత్రం జరుగుతుందో తెలియని పరిస్థితులున్నాయన్నారు. డ్యూటీకి వెళ్లిన కార్మికుడు క్షేమంగా ఇంటికి వెళ్లే పరిస్థితులు లేవన్నారు. ఈ నెల 14 నుండి 20 వరకు పాయకరావుపేట నుంచి అచ్యుతాపురం వరకు సుమారు 300 కిలోమీటర్ల బైక్ యాత్ర నిర్వహిస్తున్నామని, బైక్ యాత్ర అనంతరం భారీ బహిరంగ సభ ఉంటుందన్నారు.
ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. భూములు ఇచ్చి నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. భూములు.
ఫార్మా సెజ్ కార్మికుల భద్రతకై సిపిఎం పార్టీ బైక్ యాత్ర వారం రోజుల పాటు నిర్వహిస్తూ ఉంది. రేపు 14వ తేదీన పాయకరావుపేటలో ప్రారంభమై పాయకరావుపేట, నక్కపల్లి, ఎస్రాయవరం, రాంబిల్లి, అచ్యుతాపురం, అట్లాగే పరవాడ, అనకాపల్లి ప్రాంతాల గుండా తిరిగి చివరగా అచ్యుతాపురంలో బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఇటీవల కాలంలో ఈ ప్రాంతం పారిశ్రామికంగా బాగా అభివృద్ధి అవుతూ ఉంది. అదే స్థాయిలో ప్రమాదాలు కూడా విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భద్రత కల్పించడంలో యాజమాన్యాలు తీవ్రమైన వైఫల్యం చెందుతూ ఉన్నారు. దానికి సంబంధించిన దాంట్లో సేఫ్టీ ఆడిట్ జరిగే విషయంలో కానీ, థర్డ్ పార్టీ ఆడిట్ జరిగే దానిలో కానీ ఎప్పటికప్పుడు pollution control board, factory inspector రెగ్యులర్గా మానిటరీ చేసే విషయంలో కానీ తీవ్రమైన వైఫల్యాన్ని అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇటీవల కాలంలో ఎసెన్షియా ఫ్యాక్టరీలో పెద్ద ప్రమాదం జరిగింది. దాదాపు 17 మంది చనిపోయారు, 36 మంది క్షతగాత్రులయ్యారు. దానికి సంబంధించి రిపోర్ట్ ఈరోజు కూడా రాలే. కానీ అనేక పత్రికలు ఇవన్నీ ఏమని చెప్తుందంటే అసలు ఆ కంపెనీ యొక్క నిర్మాణమే సరిగా లేకపోవటం వల్ల ఈ పెద్ద ప్రమాదం జరిగిందని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు ఒకవైపున ఏమని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం, మీకు సరళీకృతం చేస్తాం, మీ వ్యాపారాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, ఆన్లైన్లోనే పర్మిషన్ ఇస్తామని చెప్తా ఉన్నారు. అదే సందర్భంలో కార్మికుల భద్రతకు సంబంధించిన అంశంలో ఏమాత్రం పట్టించుకునే స్థితిలో లేదు. ఇటీవల కాలంలో గత ప్రభుత్వం దాదాపు జీవో నెంబర్ 62 ఒకటి తీసుకొచ్చింది. బాయిలర్కి సంబంధించిన దానిలో కానీ, ప్రొడక్షన్కి సంబంధించిన విషయంలో కానీ మనం ఏవి సేఫ్టీ ఆడిట్ చేయాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లోనే ఆడిట్ చేయాలని. ఆన్లైన్లో ఆడిట్ చేసేదానికి అవకాశం లేదు. వాస్తవంగా ఫిజికల్గా వెళ్ళి ఎప్పటికప్పుడు బాయిలర్స్ ఎలాగున్నాయి, అలాగే రియాక్టర్స్ ఎట్లాగున్నాయి, కెమికల్స్ ఎట్లా వాడుతున్నారు, దీనికి సంబంధించిన రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, సేఫ్టీ ఆడిట్ ఏ రకంగా తీసుకోవాలి, అవసరం అనుకుంటే థర్డ్ పార్టీ ఆడిట్ ఎట్లా ఉండాలనేది చూడాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అట్లాగా చేసే స్థితిలో ఈరోజు లేదు. యాజమాన్యాలు ఇష్టారాజ్యం అయిపోయింది. పోనీ ఇంత పెద్ద ప్రమాదం జరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారంటే 125, 125B పెడతా ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు ఏమైనా తీస్తే చట్టం ప్రకారంగా స్టేషన్ బెయిల్ తీసుకొని బయట ఉండొచ్చు. అంటే ఒకవైపున ఈ ప్రభుత్వం సంబంధించిన దాంట్లో ఒకవైపున భూములు ఇస్తున్నారు, ఇంకోవైపున రాయితీలు కల్పిస్తున్నారు, నీళ్ళు ఇస్తున్నారు, అన్ని రకాలుగా పరిశ్రమలకు అన్ని రకాల రాయితీలు ఇస్తూ ఉంటే ఆ పరిశ్రమ అధిపతులు ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తున్నారు. రాత్రి రాత్రే వాళ్ళు పొల్యూషన్కి సంబంధించి వదిలేస్తూ ఉంటే కనీసం దాన్ని పర్యవేక్షణ చేస్తున్న సందర్భం లేదు. మనందరూ తెలుసు, తాడి, తానం గ్రామాలకు సంబంధించి అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అలాగే మన హెటిరో డ్రగ్స్ సంబంధించిన దాంట్లో బల్క్ డ్రగ్కి వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చారు. పైప్ లైన్కి సంబంధించిన దాంట్లో కూడా పెద్ద ఎత్తున గొడవ చేస్తూ ఉన్నారు. తీర ప్రాంతం ఒక మాటలో చెప్పాలంటే పెద్ద ప్రమాదం వస్తుంది అనేది చెప్తా ఉన్నారు. అంటే ఒకవైపున పరిశ్రమలు అభివృద్ధి అవుతూ ఉన్నాయి, ఇంకోవైపున భద్రత లేని పరిస్థితి వచ్చేస్తుంది, ఇంకోవైపున విషతుల్య పరిశ్రమలు రాబోతున్నాయి. కాబట్టి ఇవన్నిటి దాని మీద ప్రభుత్వం ఒక సమగ్రంగా దీన్ని పర్యవేక్షణ చేయాలి. ఒకవైపున భద్రత కల్పించాలి, ఇంకోవైపున విషతుల్య పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో దానికి పర్మిషన్లు ఇవ్వకూడదు. మూడో వైపున ఎవరైతే భూములు ఇస్తున్నారో భూములు ఇచ్చిన వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఈరోజు పర్మనెంట్ ఉద్యోగాలు ఎవరైతే బయట నుండి వస్తున్నారో వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. భూములు కోల్పోయిన రైతులకు మాత్రం ఇవ్వట్లేదు. అక్కడ కాంట్రాక్ట్ లేబర్గా ఇస్తున్నారు. కాంట్రాక్ట్ లేబర్గా ఇచ్చిన దానిలో కూడా 14,000 నుండి 15,000 ఈ రకంగా జీతాలు ఇస్తున్నారు. ఒకవైపున పర్మనెంట్ కార్మికుడికి 30,000 నుండి 40,000 ఇస్తూ ఉంటే కాంట్రాక్ట్ లేబర్కి సంబంధించిన దానిలో అతి తక్కువ జీతాలు ఇచ్చి చేసుకుంటూ ఉన్నారు. ఇది కాకుండా వలస కార్మికులు జార్ఖండ్ నుండి ఇతర ప్రాంతాల నుండి కూడా తీసుకొచ్చి అతి తక్కువ వేతనాలు ఇచ్చి పనులు చేయించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి ఒకవైపున పారిశ్రామిక అధిపతులకు సంబంధించి అన్ని రాయితీలు ఇస్తూ ఉన్నప్పుడు దాని కంట్రోల్ ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు అనేది సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఏది జరిగినా అది ప్రజలకి నష్టం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో ఏదైతే భద్రతకు సంబంధించిన అంశాలు ఉన్నాయో ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, కార్మికులు చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతోనే సిపిఎం పార్టీ యాత్ర నిర్వహిస్తూ ఉంది. ప్రజలందరూ పాల్గొని.